రోజు రోజుకి 40 కిలోల పిండి పోతుంది మొత్తం మీద. చాలా క్రేజీగా ఉంది అసలు అయితే. ఆల్మోస్ట్ ఒక థౌజండ్స్ ఆఫ్ వినాయకులు వచ్చి ఉంటారు. మొత్తం ట్యాంక్ బండ్ అంతా క్రౌడీ అయిపోయింది. ఎక్కడ చూసినా వినాయకులు, ఆల్మోస్ట్ డెకరేషన్స్, ఆ లడ్డు.
ట్యాంక్ బండ్ నుంచి చూస్తే బిర్లా టెంపుల్ కనిపిస్తుంది. గుడంతా పాలరాతితో చెక్కారు కదా, తెల్లని పావురంలా తలతల మెరిసిపోతుందండి. అలా కొంచెం ముందుకెళ్తే భాగ్యనగర్ అసోసియేషన్ welcome చెప్తుంది.
రోజు వినాయక సాగరం వైపు తరలి వస్తున్న ఈ గణనాథునికి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరపున హార్దిక స్వాగతం, సుస్వాగతం.
All Vinayakas are boarding, they are about to leave.
Morning బుడ్డి బుడ్డి వినాయకులు వచ్చారు, సో కొంచెం ఫ్రీగానే ఉండింది. ఆఫ్టర్నూన్ అవుతున్న కొద్ది వినాయకుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. గజానంద్ అసోసియేషన్ వారి బాలగణపయ్య జీడిమెట్ల నుంచి వచ్చింది. అయోధ్య బాలరాముడు స్టైల్లో భలే చేశారండి. ఎంటైర్ ట్యాంక్ బండ్ నిమజ్జనంలో ఇదొక్కటే బ్లాక్ కలర్లో ఉన్న గణపతి, కానీ ఎక్స్ట్రీమ్లీ స్పెషల్ అండి. ఇది మార్వాడి యూత్ అసోసియేషన్ గణపయ్య. వినాయకుడు, శ్రీకృష్ణుడు, బలరాముడు వారి గుడి చూస్తే ద్వారకా అంతా ఈ వ్యాన్లోనే ఉన్నట్లు అనిపించిందండి.
మన పెద్ద గణేషుడు ఖైరతాబాద్ గణేష్ పోయినాక జనాలంతా రిటర్న్ వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు బిజినెస్ మీద చాలా టెన్షన్ పెట్టి చేయవలసి వస్తుంది మేము.
ఓకే.
ఎందుకంటే పెట్టిన పెట్టుబడి అని వెళ్ళాలి కదా మనకు.
అవును.
దానివల్ల మనం ఒకటే టెన్షన్ పెట్టుకుంటాం, ఇంకా సౌండ్ చేయాలి, మనం గిరాకులను పిలుచుకోవాలి.
బజ్జీలు బజ్జీలు బాగా వేస్తున్నావు మంచిగా. నీ స్టాల్ దగ్గర అయితే మొత్తం గిరాకీ ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
మేము ఎన్టీఆర్ స్టేడియంలో మిర్చి వేస్తాము. బుక్ ఫేర్ అవుతుంది కదా, ఆ బుక్ ఫేర్లో మిర్చి వేస్తా.
ఓకే. ఓకే.
అలా రోజు 40 కిలోల పిండి వస్తుంది.
అసలు రోజుకి 40 కిలోల పిండి పోతుంది మొత్తం మీద.
అలా మంచి బిజినెస్ అలా.
ఓకే.
ఎందుకంటే కాలేజ్ స్టూడెంట్లు, ఫ్యామిలీలు వాళ్ళంతా వస్తుంటారు.
ఓకే.
దానికి అనుకూలంగా చేస్తాం మనం. టేస్ట్ అట్లనే ఉండాలి, వెరైటీ అట్లనే ఉండాలి, దాని నాణ్యత ఉండాలి. ఆ నూనె మాత్రం ఇటువంటిదే వాడాలి మనం. టేస్ట్
మంచి క్వాలిటీ ఉంది అందుకే.
క్వాలిటీ ఉంటుంది. మనం అన్ని విధాలా అన్ని కరెక్ట్ చేస్తాం.
నూనె కూడా గోల్డ్ రాపే వాడుతున్నారండి వీళ్ళు.
గణపయ్యకు ఆఖరి వీడ్కోలిస్తున్నారు. 9 రోజులు మనసారా పూజలు అందుకున్న మంగళమూర్తికి మంగళహారతులు ఇచ్చి సాగనంపుతున్నారు.
अम्मा, आप कैसा फील हो निमज्जनम होने के बाद?
होता हर साल आते हैं हम लोग विसर्जन के लिए। 8-10 दिन अच्छा पूजा करते हैं हम, पूरा परिवार आते हैं।
इतना इतना दिन आपको बापा 40 साल हो गया।
40 साल हो गया।
इतना दिन आपको बापा, आप बापा से पूजा करके आज विसर्जन कर रहे हैं।
ఈ వినాయకుడు రాముడి అవతారంగా డిజైన్ చేయించారు. క్రెయిన్తో విఘ్నేశ్వరుణ్ణి అలా లిఫ్ట్ చేస్తుంటే అగ్లే బర్సే జల్దీ ఆవో అంటే మళ్ళీ సంవత్సరం తొందరగా రా విఘ్నేశ్వర అంటూ నినాదాలు చేస్తున్నారండి. నిజంగా తెలంగాణ పోలీస్కి, హుస్సేన్ సాగర్ స్టాఫ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఇంతమంది జనాల్ని ప్రాపర్గా నావిగేట్ చేస్తూ, ట్రాఫిక్ ఫ్లోని రెగ్యులేట్ చేస్తూ భలే హ్యాండిల్ చేశారు నిమజ్జనం అంతాను. This is one of the cutest Bappa I ever seen in 2025. మొత్తం ట్యాంక్ బండ్ అంతా జల్లెడ పట్టినా ఇంత క్యూట్ గణపయ్య ఉండడేమో. అందరూ అడిగి మరీ ఫోటో దిగుతున్నారండి. మన నిమజ్జనం వీడియో పార్ట్ 1కి థంబ్నెయిల్ ఈయనదే ఉంటుంది. అంత క్యూట్గా ఉన్నాడు మళ్ళీ గణపయ్య.
ఇదో ఈ వైట్ కుర్తాలో కళ్ళజోడెట్టుకుని దసరా బుల్లోడ్లా ఉన్నాడే, ఈయనదే ఈ క్యూట్ గణపయ్య. మలక్పేట నుంచి వచ్చారండి. అచ్చం ముత్యంలా ఉన్నాడు కదా ఈ గణపయ్య. నిమజ్జనంలో జనాలందరూ బాగా బిజీగా ఉన్నారు. చీకటి కూడా పడుతుంది కదా మళ్ళీ. మనం మన శంకర్పల్లి వెళ్ళాలంటే డైరెక్ట్గా బస్ ఉండదు. వెహికల్స్ రాకుండా రోడ్ మొత్తం బ్లాక్ చేసేస్తారు. సో మనం నడుచుకుంటూ అసెంబ్లీ దాకా వెళ్ళి అక్కడెక్కాలి బస్. ఇది నిమజ్జనం ఫైనల్ పార్ట్ అండి. 2025 గణేష్ విసర్జన్ మీతో పాటు నాకు నమ్మలేని అనుభూతుల్ని మిగిలించింది.